ఇవాళ మండల పార్టీ ప్రెసిడెంట్ రామకృష్ణ గౌడ్ గారికి, అలాగే చలపతి గారికి, అలాగే శ్రీరామ్మూర్తి గారికి ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఇవాళ ఇక్కడికి వచ్చారు శ్రీరామ్మూర్తి గారికి, అలాగే సూర్యనారాయణ గారికి, శీల వెంకటేశ్వర్ గారికి, రామరావు గారికి, అలాగే రాంబాబు గారికి, అలాగే ఇక్కడ ఉండే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ, అలాగే మన టీడీపీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మండలంకి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో రావడం జరిగింది. చాలా సమస్యలు ఉన్నాయి పోలవరంలో, నేను కాదనడం లేదు. ఇవాళ పోలవరంలో ఉండే సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రతి ఒక్కటి చేయడానికి ముందుకు పోతున్నానని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ పోలవరంలో మీరు చూస్తే జనసేన పార్టీ ఉంది, ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ప్రతి టైం మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నాం. అలాగే ఇవాళ ఏమవుతుందంటే ఒక పోలవరంలోనే ప్రాబ్లం లేదు, అన్ని పక్క వేరే మన ఎన్డీఏ కూటమిలో ఉండే పార్టీల దగ్గర అన్నీ కూడా ప్రాబ్లం ఉన్నాయి. నేను ఒక టీ నర్సాపురమే కాకుండా 28 మండలాలు పార్లమెంట్లో ఉన్నాయి. ప్రతి మండలంలో ప్రతి ఒక్క ఇష్యూ నేను చూస్తూనే ఉన్నా. ఇవాళ ఈ 5 నెలలు చాలా బిజీగా ఉండడం వల్ల మండలాల్లోకి తిరగలేకపోయినాం, ఎలక్షన్ అయిపోయినాక నుంచి తిరగలేకపోయినా. ఇప్పుడు ప్రతి మండలాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకుంటున్నాం. ఇవాళ ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ సభ్యత్వ ప్రోగ్రాం పెట్టాం, కానీ లేకపోతే అందరు అధికారులను పిలిచి మిమ్మల్ని కూర్చోబెట్టి మీకుండే సమస్యల్ని అక్కడ అధికారులతో సాల్వ్ చేయాలనేది నా ఐడియా. ఇవాళ అది ప్రోగ్రాం మారిపోయి మనం సభ్యత్వ కార్యక్రమాల ప్రోగ్రాం పెట్టుకున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మనకి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ మీరు ఎన్హెచ్ఏ రోడ్లో దానికి కావాల్సిన సబ్ రోడ్లు కావాలని మీరు అడుగుతున్నారు. నేను మీరు అడగక ముందే దీని గురించి ఎన్హెచ్ఏ చైర్మన్ గారిని కలిసి ఇక్కడ ఉండే రోడ్లకు అన్నీ కూడా సబ్ రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మండలాలలో దిగిపోవడానికి కష్టంగా ఉంది. అలాగే ఆ పక్క నుంచి ఈ పక్క పొలాలకు పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉందని నేను ముందే మాట్లాడి దాన్ని టేకప్ చేసి మాట్లాడుతున్నాను. ఇవాళ మీకు ఇక్కడ సమస్యలు మీకున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడేటప్పుడు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. మధ్యలో వారధ నేను మధ్యలో నిలబడి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ ఈ హైవే అంతా కూడా ఖమ్మం పీడీ చూస్తున్నారు. పీడీ అంటే ప్రాజెక్ట్ డైరెక్టరు. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చి ఖమ్మంలో ఉన్నారు, ఒక లేడీ ఉంది, ఆమెతో కూడా మాట్లాడాను. ఎలాంటి సొల్యూషన్ ఇవ్వాలి, మనం ఊరికనే ఏదో లెటర్లు ఇచ్చేసి ఏదో మాట్లాడేసి నేను వచ్చి మీకు ఏదో చెప్పేది కాకుండా ఆడికెళ్ళి నేను మాట్లాడి ఆ ఖమ్మం పీడీని కూడా రమ్మని చెప్పాం. ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేక మన రాలేదు. ఓన్లీ ఒక పోలవరం సంబంధించిన మన టీ నరసాపురం సంబంధించిన ఎన్హెచ్ ప్రాజెక్టులో సమస్యలే కాకుండా వేరే వేరే దగ్గర ఉంగటూరులో అయినా కానివ్వండి, ఇప్పుడు రాజమండ్రి వెళ్ళే రోడ్లలో కొన్ని దిందలూరులో ఇక్కడ అన్ని కూడా సమస్యలు ఉన్నాయి రోడ్లకు సంబంధించి. ఇవాళ వరకు ఎవరు పట్టించుకోలేదు ఆ రోడ్ల గురించి. అక్కడ రైతుల సమస్యలు ఎవరు పట్టించుకోలేదు, రోడ్లకు సంబంధించి పట్టించుకోలేదు. నేను ప్రతి టైం నేను ఇప్పుడు బిజినెస్ వదిలేసి టోటల్గా ఇక్కడ ఉండే సమస్యల మీద లాస్ట్ 4 నెలల నుంచి కసరత్తు చేస్తే మాత్రం కొన్ని సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. అలానే ఒక్క రోజుతో సాల్వ్ అయిపోతుంది అంటే ఒక్క రోజుతో సాల్వ్ అవ్వదు. ఎందుకంటే పోలవరంకి 10 ఏళ్ళ నుంచి వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు. అలాగే 2014 నుంచి 19 వరకు ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే ఆయన కూడా చాలా వరకు సమస్యలు తీర్చడానికి ముందుకు వచ్చారు. ఇవాళ ఎన్డీఏ కూటమి రెండు పక్క ఎంపీలు అదే ఉండి ఎమ్మెల్యే కూడా అదే ఉంది. ఇవాళ మీ అందరికీ మాట చెప్తున్నా, మీ అందరికీ ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను ముందు ఉన్నా అని మీ అందరికీ తెలుపుతున్నా. అవును, చాలా సమస్యలు ఉన్నాయి. పోలవరం వచ్చినప్పుడు ఎల్లా సమస్యలే ఉన్నాయి. ఈసారి అధికారులను పిలుస్తాము, ఎమ్మెల్యే గారిని పిలుస్తాం, అలాగే చైర్మన్ గారిని కూడా ఇక్కడికి పిలుస్తాం. అందరిని ఇక్కడే కూర్చోబెట్టి మీకుండే సమస్యలు వాళ్ళ ముందనే కూర్చొని ప్రతి ఒక్క సమస్య తీర్చడానికి ముందుకు తీసుకొని వెళ్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఆ రోజు మీ అందరి సమస్యలు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క సమస్య మీరు తీసుకొని రండి. పొద్దున 10 గంటలకు స్టార్ట్ చేద్దాం, రాత్రి 2 గంటలైనా 3 గంటలైనా కూడా కూర్చొని సమస్యలు తీరుద్దాం. ఈ ప్రోగ్రామ్ ఓల్ పార్లమెంట్ అంతా కూడా చేస్తున్నాం. ఓన్లీ ఒక టీ నరసాపురంలోనే చేయకుండా ఓల్ పార్లమెంట్లో 28 మండలాలకి 28 మండలాలు చేస్తున్నాం. ఎవరు కూడా ఎంపీ కార్యక్రమం ఎవరు కూడా చేయడం లేదు. నేను ముందుకు తీసుకొని మన కార్యకర్తలకు అందరికీ కూడా న్యాయం జరగాలని చూస్తున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే మన ఇక్కడ టీడీపీ పార్టీ నాయకులైనా కానీ, అలాగే టీడీపీ పార్టీ కార్యకర్తలైనా కానీ టీ నరసాపురంలో హై మెజారిటీగా ఇక్కడ గెలిపించారు. మా అందరికీ ఇవాళ మేము ఎంపీ అయ్యామంటే మీ అందరూ కోఆపరేషన్ చేయడం వల్ల, మన టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి కోఆపరేషన్ చేయడం వల్ల ఇవాళ నేను ఎంపీ అయ్యాను. నేను పార్లమెంట్లో బిగినింగ్ వచ్చినప్పుడు పోలవరం తిరిగినంత ఏ కాన్స్టిట్యున్సీ తిరగలేదు, పోలవరం ఎక్కువ తిరిగాను. ఉండే 45 రోజులు 30 రోజులు పోలవరమే తిరిగాను. పోలవరంలో ఉండే సమస్యలు ప్రతి ఒక్కటి చిన్న చిన్న సమస్యల నుంచి ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. ఇక్కడ సొసైటీకి వచ్చిన డబ్బులు గురించి అది అన్నీ కూడా ఐడియా ఉంది. సరే, గవర్నమెంట్ వచ్చి 5 ఏళ్ళు అయింది, ఇప్పటి వరకు 5 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. 5 నెలల్లో ఇంకా ఏం జరగలేదని మీ అందరికి ఉండొచ్చు. మన రాష్ట్రంలో ఏమైందంటే ఈ 5 ఏళ్ళలో ఎక్కడ పడితే అక్కడ ఈ 5 ఏళ్ళు ఎవరు పట్టించుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కటి మనకొక్కటే టి నరసాపురం, చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం అంతా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోడ్లైనా కానివ్వండి, అలాగే ఇవాళ మీరు చూస్తే తాగునీరు సమస్య అయినా కానివ్వండి, అలాగే ఇవాళ ఇండస్ట్రీస్ లేక ఉద్యోగాలు లేక యువతకైనా కానివ్వండి, ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటా ముందుకు పోతున్నారు. ఈ 5 నెలల్లో చాలా వరకు కరెక్షన్లు అన్నీ కూడా రాష్ట్రం కరెక్షన్ జరుగుతుంది. ఈ 5 నెలలు ఈ రాష్ట్రం అంతా కూడా కరెక్షన్ జరుగుతూ ముందుకు పోతుంది. ఇవాళ మేము అందరం కూడా మీకు మాట చెప్తున్నాం, రోడ్లన్నీ కూడా మేము చూస్తున్నాం. ఇవాళ మనకి ఏలూరు టు జంగారెడ్డిగూడెం రోడ్ ఉంది. ఆ రోడ్డు వచ్చే సోమవారం నుంచి పనులు స్టార్ట్ చేయబోతున్నామని మీ అందరికీ తెలుస్తున్నాం. ఇవాళ ఎస్సీలని, ఈల్ని, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి సంబంధించిన బ్రిడ్జిలు అన్నీ కూడా నేనే ఫాలోఅప్ చేస్తున్నాను. వాళ్ళందరికీ మొన్న 11 కోట్లు ఏలూరు నుంచి 11 కోట్ల మరమ్మతులకి డబ్బులు పెడితే నేను వాళ్ళని పిలిచి 26 కోట్లు కావాలని 26 కోట్లు పెట్టించాం. పెట్టిస్తే ఇవాళ డబ్బులు వచ్చాయి, మరమ్మతుల పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. మీరు అందరు కూడా ఇంకొక వారం 10 రోజుల నుంచి మరమ్మతు పనులు చూడబోతున్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్ కొంచెం ఉంగటూరులో పనిచేస్తున్నాడు, దిందలూరులో పనిచేస్తున్నాడు, సోమవారం నుంచి ఇక్కడ ఇంకా అలా మిషనరీలు పెట్టి పనిచేస్తున్నాడు అని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎంపీ అంటే ఏదో ఎక్కడో కూర్చో ఉంటాడు, ఎక్కడో ఇది చేస్తున్నాడు అని అనుకోవద్దండి. ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టున్నాం, ప్రతి సమస్య మీద మాట్లాడుతున్నాం, ప్రతి సమస్యను తీసుకొని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో 17,000 రూపాయలు ఇస్తామన్నాం, ఇవాళ 19,000 రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే టొబాకో రైతులకు సమస్యలు వస్తే టొబాకో రైతుల సమస్యలు కూడా తీరుస్తున్నాం. అలాగే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కడతాం, ఈ 5 ఏళ్ళు అన్నాం, కట్టి తీరుతామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కట్టకుండా ఉంటే బెటర్ అని చెప్పి కొంతమంది ఈసారి ఎలక్షన్లలో కూడా ఓట్లు లేకుండా ఉన్నారు. ఎందుకు వేయలేదంటే, ఎందుకు మా భూములన్నీ కూడా ఎలాగున్నాయో అలాగున్నాయి కదా, ఇంకొక 5 ఏళ్ళు నడిపించేయచ్చు కదా అని వాళ్ళు కూడా ఆలోచించారు. తప్పనట్లేదు, వాళ్ళకు కూడా మళ్ళీ వాళ్ళు ఇవాళ ఎక్కడికి పోవాలి, ఏం చేయాలో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేయడంలో తప్పు లేదని మీ అందరికీ తెలుస్తున్నాం. అలాంటిది ఇవాళ వాళ్ళకు కూడా ప్యాకేజీలు అన్నీ అనౌన్స్ చేసి ఇల్లులు కట్టించే కార్యక్రమం కూడా వచ్చే రోజుల్లో సీఎం గారే పోలవరంకి వచ్చి అనౌన్స్మెంట్ చేస్తా అని నాకు చెప్పడం జరిగింది. అవి కూడా అన్ని సమస్యలు ఉన్నాయి. 2014 నుంచి మనం చేసిన సమస్యలన్నీ కూడా ఆ ఇల్లులు కాలనీలు కడుతున్నాం. గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినాక అన్నీ ఆగిపోయినాయి. ఆ సమస్యలన్నీ ఇవాళ మన మీద రుద్దుతున్నాం. అవును రుద్దుతున్నాం, ఆ బాధ్యత మేము తీసుకున్నాం. చేయాల్సిన అవసరం మన గవర్నమెంట్ మీద ఉంది, మా మీద కూడా ఉంది. 100% చేస్తాం. ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే 5 లక్షలు ఎక్స్ట్రా ఇస్తాంటే ఆ రోజు ఓట్లు అతనికి వేశారు. ఇవాళ మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందామన్నా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారిని గెలిపించారు, మమ్మల్ని గెలిపించారు, మా మీద బాధ్యత ఉంది. 100% నిర్వాసితుల మీద చాలా పనులు ఉన్నాయి, నిర్వాసితులకు సంబంధించి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. దాని గురించి నేను కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడదామని నా సొంత ఐడియాగా వాళ్ళది ఈ నిర్వాసితులకు సంబంధించి ఒక కమిటీ, గవర్నమెంట్ తరఫున ఒక కమిటీ వేసి నిర్వాసితులకు సంబంధించి ఎలాంటి ఇష్యూ వచ్చినా ఆ కమిటీకి వెళ్ళి వాళ్ళు సాల్వ్ చేసుకునేట్లు ఒక కమిటీ వేయాలని చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుదాం అనుకున్నా. ఎందుకంటే కలెక్టరే ఇంత పని చేయాలంటే కూడా కలెక్టర్ చేతిలో కూడా చాలా పని ఉండడం వల్ల వాళ్ళకు కూడా చేయడం కష్టం అవుతుంది. ఇది నా సొంత ఐడియా, చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడతాను వచ్చే రోజుల్లో అని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీకు రోడ్లు సమస్యలు ఉన్నాయి, 100% రోడ్డు సమస్యలు అన్ని పక్క ఉన్నాయి. మాకు కొంచెం టైం ఇవ్వండి గవర్నమెంట్కి, 100% రోడ్డు సమస్యలు కూడా తీరుస్తామని మీ అందరికీ తెలుపుతున్నా. కొంచెం మార్పు కనబడుతుంది వచ్చే సంవత్సరంలో అని మీ అందరికీ తెలుపుతున్నా. అలాగే ఇవాళ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు రాండి, మీకు వచ్చి మీ పని ఏ ఉన్నా కూడా నేను చేయడానికి రెడీ ఉన్నాం. మీ సంబంధించిన టి నరసాపురం వాళ్ళు చాలా మంది నా దగ్గరికి పనుల కోసం వస్తుంటారు. అలాగే ఇంకా ఓపెన్ అప్ అయి మీరు రాండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తీరుస్తాను మీ అందరికీ తెలుపుతున్నా.